షబీం ఖాన్ తో ఫోటోలు మరి వీళ్ళెవరు కేసు ఎందుకు లేరు వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలేదు ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా ఇంతటితో ఆగిపోవడం లేదు మిథున్ రెడ్డి విషయం కూడా నిన్న కూడా మీరు అంతా చూశారు మీ కళ్ళతో సాక్షాత్తు ఒక సిట్టింగ్ ఎంపీ తన నియోజకవర్గంలో తాను తినరగకూడదా పొంగనూరు అనేది తన నియోజకవర్గం తన పార్లమెంట్ సెగ్మెంట్ లో ఒక ఏడు ఒక ఒక నియోజకవర్గం పొంగనూరు ఆ పొంగనూరుకు ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎదిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ నియోజకవర్గంలో తాను రెడ్డప్పని చిత్తూరుకు సంబంధించిన ఎక్స్ ఎంపీ ఆయన కూడా పొంగనూరులో నివాస పొంగనూరు పొంగనూరులో నివాసుడు ఆయన ఇంట్లో కూర్చొని ఉంటే ఏకంగా ఇంటిని దిగ్బంధం చేసి ఇంటి మీద రాళ్ళు వేసి కారును ధ్వంసం చేసి రెడ్డప్ప కారును కాల్ చేసి పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ జరుగుతూ అంటే ఇంతకన్నా దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంతకన్నా దారుణంగా దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు ప్రేక్షక పాత్రగా పోషించ పోషించే కార్యక్రమం చేయిస్తా ఉన్నారు చివరికి ఏ స్థాయిలోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోతా ఉంది అంటే లా అండ్ ఆర్డర్ గురించి పట్టించుకునే పరిస్థితిలో పోలీసులు ఎవరూ లేరు లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో వెళ్ళిపోతా ఉందంటే చివరికి అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి పోలీసులు ఎవరు పట్టించుకోవడం లేదు అగత్యాలు జరుగుతా ఉన్నా కూడా ఎవరు పోలీసులు పట్టించుకోవడం లేదు పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది చంద్రబాబు నాయుడు పట్టించుకోవద్దని చెప్తా ఉన్నాడు కదా అని చెప్పి వదిలేసిన పరిస్థితులు నేను అడుగుతా ఉన్నా ఇదే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపండి తెలుగుదేశం పార్టీ వాళ్ళను కొట్టండి తెలుగుదేశం లబ్ధిదారులకు మేలు చేయకుండా వదిలేయండి అది ఏ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు ప్రతి అక్క చెల్లెమ్మ కూడా బయటికి పోతే తన ఫోన్లో దిశ ఆకుండేది ఆపదలో ఉంటే ఐదు సార్లు ఫోన్ చే ఐదు సార్లు ఫోన్ షేక్ చేసిన లేదా బటన్ బటన్లోకి చాలు పోలీసులు వెంటనే వచ్చి అక్క ఏమైంది అని చెప్పి తోడుగా ఉండే పరిస్థితులు గతం ఈ రోజు పరిస్థితులు ఏమిటి లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి ఎందుకు ఈ మాదిరిగా జరుగుతా ఉంది కారణం చంద్రబాబు నాయుడు కానీ వ్యక్తి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి ప్రజలకు ఆశ కల్పించి తాను ముఖ్యమంత్రి పదవిలోకి ఎక్కాడు నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు ఇదే జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే గత ఐదు సంవత్సరాల పాలన చూడండి ప్రతి క్వార్టరు ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే విద్యా దీవెన మరుసటి క్వార్టర్లో వచ్చేది ఈరోజు జనవరి ఫిబ్రవరి మార్చు క్వార్టర్ విద్యా దీవెన పోయింది ఏప్రిల్ మే జూన్ ఇప్పుడు మళ్ళీ జూలైలో ఉన్నాం రెండు క్వార్టర్లు విద్యా దీవెన అనేది బకాయిలు జగనే ఉండింటే విద్యా దీవెన అన్నది ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే జగన్ ఇచ్చేవాడు ఇచ్చేవాడు పిల్లలకు మేలు చేసేవాడు ప్రతి ఏప్రిల్లో జగనే ఉండింటే వసతి దీవెన వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో ఒక ఇన్స్టాల్మెంట్ వసతి దీవెనకు సంబంధించిన ఒక ఇన్స్టాల్మెంట్ ప్రతి తల్లి ఖాతాలో పడి ఉండేది జగనే ఉండి ఉండించే ఈ పాటికే రైతు భరోసా రైతాంగలకు వచ్చి ఉండేది ప్రతి సంవత్సరం జగన్ జూన్ లో రైతు భరోసా అమౌంట్ ప్రతి రైతుకు